నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ఈరోజు ముందుగా మన రెసిపీ ఏంటో చూద్దాం. పచ్చిరొయ్యలు మామిడికాయ బెండకాయ పులుసు ఎలా పెట్టుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దోరగా వేగనివ్వాలి. నూనె కాగిన తర్వాత వేసుకోవాలి ఉల్లిపాయలు. మంటను మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిరొయ్యలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చిరొయ్యలు వేగి రొయ్యల్లో వాటర్ లాగేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిపోకూడదు అనమాట, పులుసుకు బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది మనకు తినేటప్పుడు. టేస్ట్ తగ్గ సాల్ట్, 2 స్పూన్లు కారం కూడా వేసేసుకుని మనం ముందుగా శుభ్రం చేసి పక్కన కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా దాంట్లో వేసుకుని ఒక 10 నిమిషాలు కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, మామిడికాయ చిన్న ముక్కలు, బెండకాయ ఒక అర డజన్ బెండకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకుని ఒక 10 నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని చింతపండు అది వేసుకోక్కర్లేదనమాట. మామిడికాయ వేసాం కనుక పులుపుకి పులుపు సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దగ్గరగా మరిగిన తర్వాత ఉప్పు కారం చూసుకుని ఉప్పు కారం చూసుకుని సరిపోతే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మరిగేటప్పుడు వేసుకుని వేడి వేడి అన్నంలో దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పచ్చిరొయ్యలు మామిడికాయ బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. ఇంకా మా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని.